జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. తాండూరు పట్టణ ప్రజలందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేపు జరగబోయే గణేష్ శోభయాత్ర చాలా హట్టసాంగా జరుపుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. ప్రతి సంవత్సరం మాదిరి ఈ సంవత్సరం కూడా లేట్ చేయకుండా త్వరగా మీరందరూ మంటప అధ్యక్ష కార్యదర్శులకి హిందూ ఉత్సవ కమిటీ తరఫున ప్రత్యేక విన్నపం మేము మీకు తెలియజేస్తున్నాం. రెండు గంటల సమయంలో, రెండు రెండు నుంచి మూడు గంటల సమయంలో అక్కడ నుంచి గణనాథులను తీస్తే, గణనాథులను మధ్యాహ్నం రెండు గంటల నుంచి మూడు గంటల మధ్యలో తరలిస్తే వీక్షించే వాళ్ళకు కూడా మంచి సౌకర్యాలు కల్పించిన వాళ్ళం అవుతాం. కాబట్టి చాలామంది ఈ నిమజ్జనాన్ని చూడడానికి వస్తున్నారు. లేట్ అవ్వడం వల్ల చాలామంది వెనుదిరిగిపోతున్నారు. కాబట్టి మీరు ఇంత చక్కగా అలంకరించి పెద్ద పెద్ద గణనాథులను మీరు అక్కడ ప్రతిష్ఠించి నాలుగు ఐదు రోజుల పాటు పూజలు నిర్వహించి లాస్ట్ రోజు మనం అందరికీ తిలకించే అవకాశాన్ని మనం కల్పిస్తే చాలా బాగుంటుందనే ఉద్దేశంతో మీకు అందరికీ మరొకసారి ప్రతి ఒక్క మండప అధ్యక్ష కార్యదర్శులకు హిందూ ఉత్సవ కమిటీ తరఫున మనవి చేసుకుంటున్నాం. కాబట్టి మీరు అందరూ మాకు సహకరించాలి. అలాగే రేపు నిమజ్జన కార్యక్రమం శాంతియుతంగా అందరం చాలా చక్కగా డీజే సౌండ్లు తక్కువ పెట్టుకొని, తక్కువ చాలా తక్కువ డీజే సౌండ్ లేకుండా మామూలు సౌండ్ చిన్న సిస్టమ్ తోటి ప్లే చేసుకొని భజన కార్యక్రమాలతో మనం శోభాయాత్రను ముందుకు సాగించాలని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే పోలీస్ శాఖ వారికి, రెవెన్యూ శాఖ వారికి, మున్సిపల్ శాఖ వారికి, ఫైర్ డిపార్ట్మెంట్కి, మరి పాత్రికేయ మిత్రులకు, అలాగే హిందూ ఉత్సవ కమిటీకి అందరికీ రేపు శోభాయాత్ర ముగి ముగింపు వరకు కూడా ప్రతి ఒక్కరు సహకరిస్తేనే మనం రేపు ఈ శోభాయాత్రని చక్కగా చేసుకోగలుగుతాం. కాబట్టి మీరందరూ సహకరిస్తారని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. అలాగే హిందూ ఉత్సవ కమిటీ తరఫున అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. కోకట్ వాగులో ఏదైతే నిమజ్జన కార్యక్రమం ఉంటుందో అక్కడ కూడా అన్ని సౌండ్ సిస్టమ్ కానివ్వండి, క్రేన్స్ కానివ్వండి, అక్కడ ఎవరైతే గణేష్లు మనం నిమజ్జనం చేస్తామో అక్కడ కూడా అన్ని సౌకర్యాలు అక్కడ కల్పిస్తున్నాం. అలాగే భద్రేశ్వర చౌక్ దగ్గర స్వాగతం పలికే అక్కడ కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. రేపు మధ్యాహ్నం నుంచి మనం అన్ని ఇందులో మనం అందరం బిజీ అయ్యి మా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. అలాగే నిమజ్జనం తెల్లారి కూడా యాక్చువల్గా అయితే మనం ఐదు రోజులకే నిమజ్జనం చేయాలి. లాస్ట్ ఇయర్ సిక్స్త్ డేలో పడిపోయి మనకు నెక్స్ట్ ఇయర్ మధ్యాహ్నం సాయంత్రం వరకు కూడా గణనాథులు తరలించారు. కాబట్టి అది మంచిది కాదు, మన తాండూరుకి అరిష్టం. కాబట్టి ఐదు రోజులు midnight twelve o'clock వరకు మనం నిమజ్జనం చేస్తే మనందరికీ తాండూరు పట్టణం అందరికీ కూడా మంచిగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి మీకు అందరికీ కోరుకునేది ఒకటే, తొందరగా గణనాథులను అక్కడి నుంచి తీసి మనం ఊరేగింపులో కొనసాగించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన అందరికీ కూడా ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.